విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ పనులు త్వరలో ప్రారంభిస్తారు. ఇందుకు తగిన అంగీకారాలు కూడా జరుగుతున్నాయి. తుది నివేదిక కేంద్ర ప్రభుత్వానికి సమర్పించారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ప్రపంచ బ్యాంకు, విదేశీ బ్యాంకులు రుణ సదుపాయం అందిస్తున్నాయి. ఈ దిశగా ప్రారంభ అంచనాగా ఐదు వేల తొమ్మిది వందల కోట్లతో మొదటి కారిడార్ నిర్మాణ పనులు చేపట్టాలని ఒక అంచనాకు వచ్చారు. ఈ మెట్రో కారిడార్లో ముప్పై మూడు స్టేషన్లు వస్తాయని, వీటికి ఆర్టీసీ బస్ స్టేషన్తో సంబంధం కలిగే విధంగా చిన్న చిన్న స్టేషన్లు కూడా వస్తాయని, పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేస్తారని, రవాణా కేంద్రాలతో అనుసంధానం చేస్తారని కూడా చెప్తున్నారన్నమాట. మొదటి కారిడారు పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా గన్నవరం వరకు ఉంటుంది. మరో కారిడారు బస్ స్టేషన్ నుంచి పెనమలూరు మీద పెనమలూరు వరకు ఉంటుందన్నమాట. అంటే బందర్ రోడ్డు అనమాట ఇది. ఏలూరు రోడ్డు వైపు ఒక కారిడారు, బందర్ రోడ్డు వైపుగా మరో కారిడారు నిర్మాణాలు చేస్తారు. ఈ రెండు కారిడార్లలో ముప్పై మూడు స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. మెట్రో స్టేషన్లు. మెట్రో ప్రాజెక్టు పనులు ప్రారంభం కానున్నాయి. కేంద్రంతో ఒక అంగీకారానికి వస్తున్నారు. అగ్రిమెంట్ పూర్తి కాగానే, కేంద్ర అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. Andhra Pradesh metro rail project corporation limited వారు ఈ ప్రాజెక్టుల గురించి చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చల్లో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు, రైల్వే శాఖ అధికారులు, ఆర్టీసీ అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు అందరూ పాల్గొన్నారన్నమాట. తుది నివేదిక కేంద్రం నుంచి రాగానే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే గతంలో ఆగిపోయిన ఈ మెట్రో ప్రాజెక్ట్ పనులు ఒక అడుగు ముందుకు పడుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ విషయం గురించి గతంలో ఎవరూ పట్టించుకోలేదని, ప్రస్తుతం కేంద్రంలో పరిశీలనలో ఉంది కాబట్టి ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మొత్తం ముప్పై మూడు మెట్రో రైల్ స్టేషన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేస్తారు. ఇదే విధంగా కేసరపల్లి, పెనమలూరు వద్ద సబ్ మెట్రో రైల్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా మెట్రో రైల్ ప్రాజెక్టుకి తొలి అడుగు పడిందనే చెప్పవచ్చు. కేంద్రం నుంచి అనుమతులు రాగానే విజయవాడలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అయితే ఈ పనులు ప్రారంభించేటప్పుడు ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ ఏ విధంగా చేయాలనే దాని మీద దృష్టి సారించారు. ఇటు పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు, రైల్వే శాఖ వారు, నగరపాలక సంస్థ అధికారులు అందరూ కూడా ఈ దిశగా చర్చలు జరుపుతున్నారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ట్రాఫిక్ని ఎటు మళ్లించాలనే దాని మీద దృష్టి సారించిన తర్వాత ఈ పనులు ప్రాజ ప్రారంభిస్తారన్నమాట. కేంద్రం నుంచి ఈలోపు అనుమతులు వస్తాయి. అనుమతులు రాగానే తొలి దశ నిర్మాణాలు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ మెట్రో ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభమైనట్లయితే కొందరికి ట్రాఫిక్ కష్టాలు మొదలవుతాయనే చెప్పొచ్చు. ఎందుకంటే ట్రాఫిక్ వేరే ప్రాంతాలకు మళ్లిస్తారు కాబట్టి ఈ దిశగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు చర్చలు జరుపుతున్నారు. ఇటు రవాణా శాఖ అధికారులతో, అటు రైల్వే శాఖ అధికారులతో, నగరపాలక సంస్థ అధికారులు అందరూ కలిసి ఒక సంయుక్తంగా ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. దాదాపుగా మెట్రో ఈ లైన్ల మధ్యలో ముప్పై మూడు చిన్న మెట్రో స్టేషన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కేసరపల్లి, పెనమలూరు వద్ద మెట్రో సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా మెట్రో రైల్ ప్రాజెక్టు మొదటి అడుగు పడిందనే చెప్పొచ్చు. ఏదైనా సర్వే పనులు పూర్తి అయిపోయినాయి, ఎవరికి ఇబ్బంది రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని కూడా చెప్తున్నారు. శరవేగంగా పనులు ప్రారంభించేందుకు తొలిదశ అంచనాగా ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు విదేశీ బ్యాంకుల వారు రుణ సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఇటీవల విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారితో రైల్వే శాఖ అధికారులతో బ్యాంకు ప్రతినిధులు చర్చలు జరిపారు. చర్చలు ఫలించాయి. ఈ దిశగా ఈ నివేదికని కేంద్ర రైల్వే శాఖ వారికి పంపించారనమాట. కేంద్ర రైల్వే శాఖ వారు పచ్చజెండా ఊపినట్లయితే ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. డిపిఆర్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఏదైనా సరే విజయవాడలో ట్రాఫిక్ కష్టాలు, ట్రాఫిక్ రద్దీ తట్టుకునేందుకు మెట్రో ప్రాజెక్ట్ ఎంతో అవసరమని చాలా కాలం నుంచి ఈ ప్రాంత ప్రజలు, రైతులు, వ్యాపార వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా చాలామంది కోరుతున్నారనమాట. చాలా కాలం నుంచి పెండింగ్ ప్రాజెక్టుగా ఉంది మెట్రో ప్రాజెక్టు. ఎట్టకేలకు ఈ ప్రాజెక్టు తొలి అడుగు పడుతుందని చెప్పవచ్చు. కేంద్ర అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ప్రజలకు కానీ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళేందుకు మరింత సదుపాయంగా ఉంటుందన్నమాట మెట్రో రైల్ ప్రాజెక్ట్ అమలు చేసినట్లయితే. ఎందుకంటే భవిష్యత్తులో విజయవాడ కార్పొరేషన్ మరింత పెద్ద కార్పొరేషన్గా కానుంది కాబట్టి, ప్రక్కనే అమరావతి రాజధాని కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి అటువైపుగా విజయ గుంటూరు ఉంది, ఇటు అమరావతి, విజయవాడ మూడు నగరాలు కూడా ఒక ముచ్చటగా మూడు నగరాలుగా అభివృద్ధి చెందే దిశగా ముందుకు వెళ్తున్నాయి కాబట్టి ఈ మెట్రో ప్రాజెక్టు విజయవాడకి ఎంత అవసరం అని చెప్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ మెట్రో ప్రాజెక్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. త్వరితగతిన వారి గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం సిటీ సర్వీస్ ఉన్న ఉన్నప్పటికీ కూడా ఈ మెట్రో సర్వీస్ కూడా ఎంతో అవసరం అని చెప్తున్నారు. భవిష్యత్తులో విజయవాడ నగరం జనాభా పెరుగుతున్నారు కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి కూడా, ఇతర పట్టణాల నుంచి, ఇతర నగరాల నుంచి, అమరావతి నుంచి రాజధాని వెళ్ళేవారు అందరూ కూడా విజయవాడ నగరం నుంచి మారుతున్నారు కాబట్టి మెట్రో ప్రాజెక్ట్ ఎంతో అవసరం అని చెప్తున్నారు. ఇటువైపుగా అమరావతి రాజధాని అభివృద్ధి చెందే దిశగా ఇప్పుడు విజయవాడ నగరంలో ఈ మెట్రో ప్రాజెక్టు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ పనులు ప్రారంభించినట్లయితే ఇక్కడ ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ పనులు ప్రారంభించేందుకు ముందుగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ మెట్రో పనులు సాగాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక కార్యాచరణ రూపొందన చేస్తున్నారు. ఈ దిశగా రైల్వే శాఖ అధికారులు, ఆర్టీసీ అధికారులు, పోలీస్ శాఖ వారు, నగరపాలక సంస్థ అధికారులు కూడా ఇటీవల సమావేశమయ్యారు. ఈ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. Metro project Vijayawada.